కదం తొక్కు కదం తొక్కు రా రాజన సైనికుడా.
నిన్న 1,00,000 మంది వచ్చారు బాబు.
Pawankalyan గారి నామినేషన్కే స్వచ్ఛందంగా.
అతను నామినేషన్ ఎల్లాకి ఎల్లాకి వెళ్ళలేకపోతాడేమో, దారి మార్చిపో ఎలా వచ్చింది.
దొంగదారులు వచ్చి దొంగదారులు తిరిగి వచ్చి
అంటే అంత క్రౌడ్ జనం నిన్న. ఓకే
మనిషి ఇలా కంపల్సరీ కాదు.
ఏ రోడ్డు ఖాళీ లేదు, ఒక రోడ్డు కాదు, అన్ని రోడ్లు ఖాళీ లేదు.
ఓకే ఓకే.
ఊళ్ళో కూడా ఏ కొట్టు కాడ కానీ, ఏ హోటల్ కాడ కానీ, ఏ కిరాణా కొట్టు కాడ కానీ ఏమీ లేవు.
ఏం పని అవునది. ఇక్కడైతే అతను
మొత్తం అన్ని ఊసేరు.
ఓకే.
ఆఖరి తాగుదానికి మంచిది కూడా లేవు, అంతలా అయిపోయింది.
నెంబర్ మంచిలు కూడా
మీది ఇంతకుముందు పిఠాపురం కొంతవరకే తెలిసేది, ఇప్పుడు దేశమే తెలిసిపోతుంది. దేశాలు, ప్రపంచ దేశాలకే పిఠాపురం గురించి. ఇది కేవలం Pawankalyan గారి వల్లే కదా.
బాబాయ్ చాలా వల్ల చాలా
ఓకే. మీరు Pawankalyan గెలిపించుకుంటే బాగు చేస్తాడని ఉందా మీ నియోజకవర్గానికి?
ఉంది ఉంది
మాకు ఉన్నారు బాబు. పవన్ కళ్యాణ్కి ఎండకాలం ఉండేవాడు వరం ఉన్నది. ఆ వరం ఇప్పుడు చేసి ఉన్నాడు, చాలా సింపుల్గా చేశాడు.
చేసాడు.
ఓకే ఓకే
అందుకని
ఆయన మూల మాకు ఉంది, మాకు పవన్ కళ్యాణ్ గారికి చేస్తారని మాకు ఉంది.
ఓకే ఓకే.
ఆయన మూల మాత్రం గెలిపించుకుంటాం.
వర్మ గారు ఉన్నారు కదా కూడా.
ఇప్పుడు Pawankalyan గారు రేపు ఎలక్షన్ అప్పుడు డబ్బులు పంచుతారని ఉందా? పంచకపోయినా వేస్తారా మీరు? ఎలా అవతల వాళ్ళు?
మధ్యాహ్నం క్రితం ఎక్కడ దోవేసుకున్నాడు ఏంటి? క్రితం రాజకీయాలు కనుక దోవేసుకున్నాడా?
ఏం దోచుకోవాలా?
దోచుకునేది కదా, ఆయన కట్టబడే డబ్బులు ఇచ్చాడు వాళ్ళకి కింద. అవన్నీ మాకు తెలుసు కదా మరి.
అతను కట్టబడ్డ డబ్బులే అది.
తెలుసు కాబట్టి మేము ఒక్క రూపాయి తీసుకోరు మీరు.
తీసుకోలేదు.
ఓకే. అవతల వాళ్ళు డబ్బులు ఇస్తే
ఆధార్ 1,00,000 రూపాయలు ఇచ్చినా సరే పవన్ కళ్యాణ్ చేస్తాం ఓటు.
ఓ చాలు పెద్ద ఆయన.
1,00,000 రూపాయలు ఇస్తే కూడా ఓటు పవన్ కళ్యాణ్ చేస్తాం.
₹1,00,000 ఇచ్చినా ఓటు మాత్రం Pawankalyan గారికి వేస్తారు. చాలు.
కదా.